రావులపాలెం గ్రామంలో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో జరిగిన రంజాన్ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఇక్కడ ఇఫ్తార్ విందులో అందరికీ భోజనాలు వడ్డించి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
నడిపించిన నడిపించిన నడిపిస్తున్నటువంటి మీరావుద్దీన్ గారు, అలాగే నేడు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మైనార్టీ సెల్ చైర్మన్గా ఉన్నటువంటి కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్గా ఉన్నటువంటి ఖాదర్ గారు, అలాగే వేదిక మీద అలంకరించినటువంటి రావులపాలెం, అదేవిధంగా ఆత్రేయపురం మండలాల్లో ఉన్నటువంటి యావన్ మంది మత గురువులు, నేటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుల సోదర సోదరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా మరి ఈ యొక్క మంచి కార్యక్రమంలో శాసనసభ్యుడిగా పాల్పంచుకోవడం, మీ యొక్క ఆహ్వానం మేర శాసనసభ్యుడిగా పాల్పంచుకోవడం ఒక అదృష్టమైతే, మరి హిందువుగా పుట్టి కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదం ద్వారా, అల్లా అల్లా యొక్క ఆశీర్వాదం ద్వారా మీరు చేస్తున్న ప్రార్థనలు నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ రాదు అదృష్టం, నాకు అవకాశం ఇవాళ నమాజ్ చేసుకునే అవకాశం ఆ యొక్క అల్లా నాకు ఇచ్చాడు. ముఖ్యంగా మరి పెద్దలు మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పారు. మత సామరస్యాన్ని ప్రతీకగా ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలంతా కూడా మరి రంజాన్ రంజానే కాదు అన్ని పండుగల్ని పండుగల్ని కూడా మరి వారు పాలు పంచుకుంటూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేటువంటి విధంగా మరి మత సామరస్యాన్ని ప్రతీకగా కొత్తపేట ముస్లిం సోదరులు నిలబడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాం. అలాగే నేను కూడా ఒక ప్రయత్నం చేశాను. ఇవాళ ఈ కార్యక్రమంలో అయితే అతిథినేమో కానీ గతంలో వేదిక మీద వేదిక ముందు ఉన్న పెద్దలతో మాట్లాడి మైనార్టీలు మైనార్టీలు అంటున్నారు, అసలు మన కొత్తపేట నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారో నేను కార్యక్రమం పెడతాను, మనం పిలుద్దామని చెప్పి మొదలు పెట్టాను. అందులో పెద్దలు చెప్పారు, మహిళలు రారండి, మా సోదరి మన స్వతహాగా ఇఫ్తార్లో పాలు పంచుకోండి, తప్పు లేదు, కుటుంబ పరంగా అల్లా ఆశీర్వదిస్తాడు, తప్పనిసరిగా మనం పిలుద్దామని నేనే స్వయంగా గత సంవత్సరం పిలిస్తే మా అన్న పిలిచాడని చెప్పి ఇక్కడ ఆ రోజు ఈ రోజు కూడా వచ్చిన మహిళలకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం.
అప్పుడు నాలుగు మండలాలు కలిపి పిలిస్తే సుమారు పదహారు మసీదులకు సంబంధించిన వారంతా కూడా ఇక్కడ రావడం, పక్కన అయినవిల్లి మండలం నుంచి కూడా ఇక్కడికి రావడం, ఆ రోజు ఇక్కడ మరి చక్కగా కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకున్నాం. చాలా మంది మా ఎమ్మెల్యేలను అడిగారు, ఏదైతే మరి రాయలసీమ చెందిన ఎమ్మెల్యేలను అడిగారు, మీ ఏరియాలో మా ముస్లిం సోదరులు ఇంతమంది ఉన్నారా అని. ఉన్నారనేటువంటిది నాకు తెలీదు. ఒకసారి అందరినీ కలిపి కూర్చోబెడితే అసలు ఇక్కడ నన్ను వారి కుటుంబ సభ్యులుగా చూస్తున్నారు కాబట్టి ఒకసారి మా కుటుంబ సభ్యులు అందరూ పిలిస్తే ఎంతమంది ఉన్నారో చూద్దాం పెట్టాను, వచ్చారని చెప్పారు. మా దగ్గర కూడా మరి చాలా బాగా చేశావు, నువ్వు ఇక్కడ చాలా చక్కగా చేశావు, మేము కూడా అంత బాగా చేయలేదేమో అనేటువంటి మాట ఆ రోజు రాయలసీమ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలంతా కూడా ఈ వాట్సాప్ ఫేస్బుక్లో గత సంవత్సరం మనం చేసిన కార్యక్రమాన్ని చూసి వారందరూ కూడా మరి ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు. ఈ నియోజకవర్గంలో మరి నేను కూడా మైనార్టీ సోదరుణ్ణి. మామూలుగా అయితే మాకు ఉన్నటువంటి ఓట్ల బట్టి చూస్తే నేను ఒక వార్డు మెంబర్ అవడానికి కూడా ఇబ్బంది. అటువంటి తరుణంలో ఏదైతే ఉన్నటువంటి మైనార్టీ సోదరులు అన్ని కులాల్లో ఉన్నటువంటి వారు అందరి వాడు మాకుంటే అందరినీ చూస్తాడనేటువంటి వారి ఆలోచన, ఏదైతే ఒక గడ్డి పూస గడ్డి పూస కలిపి పేనితే ఒక తాడై అది ఒక మదపుటేనుగుడు కట్టడి చేస్తుందో ఆ రకంగా మీరు వేసిన మొక్క ఈ చిర్ల జగ్గిరెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఏదైతే పవిత్ర రంజాన్ మాసంలో మీ అందరినీ అడుగుతున్నా, అతిథిగా మీరు మీరు పిలుచుకున్నారు, మీ కుటుంబ సభ్యుడిగా పిలిచారు, వచ్చాం. రేపు ఏదైతే మరి పవిత్ర రంజాన్ మాసంలో మరి ఈ ముప్పై రోజులు మీరు చేస్తున్నటువంటి ఈ నమాజులో మీరు ఏది కోరినా అల్లా దాన్ని అనుగ్రహిస్తాడు తప్పనిసరిగా. మరి రేపు రాబోయేటువంటి కాలంలో మీ అందరికీ మీ మంచి కోరి కోరేటువంటి కుటుంబం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ రావాలని మీ అందరూ కూడా నమాజ్ చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎందుకు చేయాలని ఆలోచన చేస్తే మరి స్కీములు నేను చెప్పవసరం లేదు, వేదిక మీద వాళ్ళు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పను. కానీ రిజర్వేషన్ ఒక గీత పక్కన ఒక గీత గీస్తేనే ఈ గీత విలువ తెలుస్తుంది. మన ప్రాంతంలో మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ముద్రగడ పద్మనాభం గారు కాపులకి రిజర్వేషన్ ఇప్పించడం కోసం ఎన్ని ఉద్యమాలు చేశారో మీ అందరికీ తెలుసు. అయ్యిందా? కాలేదు. కానీ ఏదైతే ముస్లిం సోదరులకి ఐదు శాతం రిజర్వేషను మీ నుంచి ఉద్యమం లేకుండానే మీ బాధలు తెలిసిన రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అనౌన్స్ చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. దాన్ని అప్పుడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కోర్టులో వేస్తే ఐదు శాతం ఇచ్చిన దాన్ని నాలుగు శాతం చేసి మళ్ళీ అల్లా యొక్క ఆశీర్వాదం ద్వారా మీ బిడ్డల పైకి రావాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేశారు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అల్లా యొక్క ఆశీర్వాదంతో ముందుకు నడుస్తుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
ఆ రోజు పెద్దలు చేసినవి ఈ రోజు పిల్లల కంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన పుణ్యం అనే కార్యక్రమం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అండగా దండగా రాయలసీమ ప్రాంతంలో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక మీరని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. షాదీఖానా కట్టడంలో కానీ, లేదా మరి ఏదైతే ఉన్నటువంటి మన విదేశంలో మీకు అక్కడ ఒక కబ్రస్థాన్ ఏర్పాటు చేయడంలో కానీ ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి రవీంద్ర బాబు గారు కూడా సహాయ సహకారాలు అందించారు. అలాగే మరి గత సంవత్సరం ఏదైతే ఇదే ప్రాంగణంలో మీ అందరికీ మాటిచ్చి ఆడపడుచులు చీరలిచ్చి వారికి అన్ని ఇచ్చి ఏదైతే రంజాన్ చక్కగా చేసుకోవడానికి వారందరికీ అన్ని అవకాశాలు ఇచ్చి ఆ రోజు కూడా మాటిచ్చి ఏదైతే ఇదే వేదిక మీద పది లక్షల రూపాయలు తీసుకొచ్చి మనందరికీ ఉన్నటువంటి కొత్తపేట మసీదుకి పది లక్షల రూపాయలు శాంక్షన్ సభ్యులు ఇచ్చాం. దాన్ని పూర్తి చేసి ఓపెన్ చేసుకుని ఇదే కాంగ్రెస్ సాక్షిగా ఓపెన్ చేసుకుని మళ్ళీ రంజాన్ చేసుకుంటున్నాం అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తున్నాం. అలాగే మళ్ళీ మనకు కావాల్సినటువంటి నిధులు కాదు గారు కూడా ఎంపీ నుంచి మనం ప్రయత్నం చేసి మళ్ళీ వెలివేస్తలో ఉన్నటువంటి మొన్న మసీద్ కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకున్నాం. దానికి కానీ లేదా కొత్తపేటలో ఉన్నటువంటి మసీదుకి గోడ కట్టేటువంటి కార్యక్రమానికి కానీ మళ్ళీ పది లక్షల రూపాయలు తెచ్చుకున్నాం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆత్రేయపురంలో మరి కొట్టంగా కానీ ర్యాలీ కానీ ఇంకా ఉన్నటువంటి ప్రాంతాల్లో మన వాళ్ళు చెప్పిన సమస్యల్ని తప్పనిసరిగా దృష్టిలోకి తీసుకుని రేపు వచ్చేది మన ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో మీకు కావాల్సిన పనులు చక్కబెట్టడానికి మీ సోదరుడు ఇక్కడ ఉన్నాడని చెప్పి మర్చిపోకండి. తప్పనిసరిగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. వాస్తవం మాకున్నటువంటి సత్సంబంధాలు, ముస్లిం సోదరులతో మాకున్న సత్సంబంధాలు ఈ రోజు కూడా రాజకీయంగా ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నాం. కాబట్టి రేపు వచ్చేటువంటి ఏదైతే రేపు ఎన్నికలు జరగబోతున్నాయి, మరి ఇటువంటి కార్యక్రమాలు గతంలో అనేకం నిర్వహించి మీకు అండగా దండగా ఉన్న వారికి ఈ రంజాన్ మాసంలో ఆ యొక్క అల్లా యొక్క ఆశీర్వాదం మా మీద ఉండే విధంగా మీ అందరూ కూడా మరి ఖాదర్ గారు చెప్పినట్లు రేపు ఇక్కడ నన్ను అలాగే రాపాక వరప్రసాద్ గారిని ఎంపీ గాను అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిను ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఇంకా ఎన్నో మా ఆడపడుచులు చేయాలన్నా మరి ఇవాళ అతిథిగా వచ్చి కోర్టు ఎన్నికల కోర్టు వచ్చింది, కోర్టు వల్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి మొత్తం బయట మాట్లాడలేం. అలాగే మీ కార్యక్రమానికి అతిథిగా వచ్చాం, అయినా కూడా నిన్న అందరినీ పిలిచినందుకు ఫోన్లో మీ అందరికీ మంచి కార్యక్రమం కదా అందరూ రావాలని చెప్పి పిలిచినందుకు గౌరవించి మా అన్నయ్య పిలిచాడు, మేము కూడా వస్తామని చెప్పి కార్యక్రమంలో పాల్పంచుకుని ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి మా మహిళా సోదరి వాళ్ళందరికీ మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చిన్నలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జై.